హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే మాతాజీ సిల్క్స్ అండ్ శారీస్లో latest sarees collection అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్న శారీస్ వచ్చేసరికి లెనిన్ కాటన్ శారీస్ అనమాట. ఇవి బ్రాండెడ్ శారీస్ అండి. siddardha brand ఉంటుంది కదా, ఆ బ్రాండ్కి సంబంధించిన లెనిన్ కాటన్ శారీస్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ దీనికి మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్ ఉంది. అలాగే ప్యాచ్ వర్క్, ఎంబ్రాయిడరీ, ఎండింగ్లో టాజిల్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చున్నాయండి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరు ఎవరన్నా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేస్తానండి. మీరు వాళ్ళకి కాంటాక్ట్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. కేటలాగ్ చూస్తే మీకు అర్థమైపోతుంది. సెట్ ఆఫ్ 6, సెట్ ఆఫ్ 8 ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అయితే ఉంటాయండి. బ్రాండెడ్ శారీస్ అన్నిటికీ కూడా ఆల్మోస్ట్ మనకి కేటలాగ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో మీ కస్టమర్స్కి కూడా మీరు చూపించి సేల్ చేసుకోవచ్చు కదా. So different colours, different designs. So fabric మాత్రమే సేమ్ ఉంటుంది, ప్రతిదీ కూడా డిఫరెంట్గానే ఉంటుందండి. సో మీరు ఎప్పుడైనా ఇలా లెనిన్ కాటన్ శారీస్ కొంచెం అఫీషియల్ వేర్లో కావాలి అనుకుంటే తప్పకుండా షాప్కి విజిట్ చేయండి. ఇంకా ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే చూడొచ్చు అనమాట. ప్రజెంట్ చూస్తున్న డిజైన్లో మీకు 8 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. 8 కూడా 8 different colours and 8 different designs. So ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. సో మీకు కూడా క్లియర్గా అర్థమైపోతుంది కదా ఎలా ఉంది ఏంటి అని. సో చూడండి, పైనంతా కూడా మనకి వైన్ కలర్ ఇచ్చారు, కింద వచ్చేసరికి బ్లాక్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. అదే బ్లాక్ కలర్ కాంబినేషన్లోనే పళ్ళు కూడా చేశారనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చిన్న బార్డర్ అయితే ఇచ్చారు, కడ్డీ బార్డర్. సో ఇదిగోండి, కేటలాగ్లో ఎలా అయితే ఉందో సేమ్ అదే డిజైన్ అండ్ అదేలాగే ఉంటుందండి. చాలా బాగుంది.